అది వరకు ఏమన్నా ఇక్కడ ఇల్లు ఏమన్నా గుడిసో ఇల్లు ఏం లేదు. అన్నదమ్ముల పొత్తుల భూమి.
అన్నదమ్ముల కొత్తలు బర్ల కట్టేసుకునేది, పెండ వేసుకునేది. ఇక ఇక ఎండ పెట్టేది మాకు చిన్నప్పుడు పెట్టుకొని వీళ్ళు ఊరు మీద మంది నాకు నా మీద చెట్టు కొట్టడానికి వచ్చి చేసి, కానీ భూమి మాది, మా బావ రోడ్డు అమ్ముకున్నాడు, నాకున్న భూమి నాది అన్నీ రెండు గుంటలు, మూడు ఐదు గుంటల గుంటలు, మూడు గుంటలు అయినా రెండు గుంటలు నాకున్నది.
ఎన్ని గుంటలు? మరి చెరు రెండున్నర రావాలి కదా.
రెండు నాకు వేలు తిన్నారు, మొన్న కూడా ఇరవై వేలు తిన్నారు. ఒక్కొక్కరు పది పది వేలు తిన్నారు. నా భూమి నాకేనన్నాడు. సరే నా భూమి నాకేనన్నాడు. కానీ అన్ని భూమి కొత్తనే ఉన్నారు. ఇక నేనేం చేసిన, ఈ పిల్లలు కుక్కలు తీసినాక వాళ్ళు ఒక మధ్య రాత్రి పన్నెండు గంటల.
పన్నెండు ఒంటి గంటలు.
నమస్తే పెట్టు,
నమస్తే అయ్యా, నమస్తే. మాది నమిలిగొండ గ్రామం. నా పేరు రాజమ్మ, జింక రాజమ్మ నా పేరు. ఇది సంవత్సరాల కాడ నుంచి ఉన్న భూమి, ఇప్పటిది కాదు అప్పటిది కాదు.
బాగా మాట్లాడు.
అప్పటి నుంచి మేము ఇక్కడ పెంట పోసుకుంటున్నాము, ఇక్కడ బర్రెలను కట్టేసుకున్నాము, గడ్డి పీకేసుకున్నాము, ఆ తుమ్మ చెట్లు ఉంటే అమ్ముకున్నాము. అప్పటి నుంచి ఉన్న భూమి ఇప్పుడు కమిటీ వాళ్ళు కమ్మిందని మా బావ తీసుకొచ్చి వీళ్ళందరినీ జనాన్ని నా మీద పెట్టిర్రు. నా మీద పెడితే జనం అంతరు కొత్తాండ్రు, పచ్చార్లు వచ్చిర్రు జనం, పైసలు కూడా తింటాండ్రు. పైసలు తిని కూడా నాకు ఇల్లు కట్టుకొని ఇత్తలేరు. ఇందిరా ఇల్లు వచ్చినా కూడా ఇల్లు కూడా తీసేసిండ్రు. పర్మిషన్ ఇవ్వమంటే ఆమె పర్మిషన్ ఇత్తలేరు. పర్మిషన్ నేను ఇయ్యనని అంటాంది. పర్మిషన్ ఆమె వద్దు నువ్వు కట్టొద్దని మళ్ళీ బంద్ పెట్టింది. బంద్ పెట్టినాక బంద్ పెట్టకమ్మా మాది ఇది మాది భూమి ఇది మాది మాది కాదనుకోకమ్మా ఇది మాది అని అంటే, లేదమ్మా వాళ్ళందరి మాట వినల్లా నీ మాట వినల్లా, నీ మాట మేము వినం, అందరు మీ మాటలు వింటాం మేము, నీ మాట వినమమ్మ మేము అని అన్నది.
కార్యదర్శి.
అంటే ఆ చంద్రయ్య కూడా అన్నాడు కదా, వీళ్ళదే అమ్మ భూమి అన్నా కూడా చంద్రయ్య మాట మేమెందుకు వింటాము, అందరి మాటలు వింటాం మేము అని అన్నారు. అన్నాక ఏం చేసిర్రు కదా, ఇక తీసుకుపోయిర్రు. మళ్ళా ఆ గుడి చేసుకున్నా, గుడి చేసుకున్నాక అక్కడికి పోయిన కోర్టుకు ఎక్కడ గెలవనిత్తలేరు, పోలీస్ స్టేషన్లో గెలవనిత్తలేరు, సిఐ చెప్పినా వింటలేరు, ఎస్ఐ చెప్పినా వింటలేరు. వీడికి వచ్చేమో ఇత్త ఇత్తనంటాను దాంట్లో పోలీస్ స్టేషన్లో, యువతలకి రాగానే మేము ఇయ్యమంటారు ఇయ్యమంటారు, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉంటలేరు. దండం పెడతారా, కాళ్ళు మొక్కుతారా, జర మాది మాకు చెయ్యుర్రా, సీక్ ఖరాబ్ అవుతుంది, రాడు ఖరాబ్ అవుతుంది, అన్ని ఖరాబ్ అవుతున్నాయి, తెచ్చుకున్నాయి మూడు నెలలాయే అని అన్నాం. అంటే లేదు లేదు నీకు భూమి లేదేం లేదు లంజే, నీకు భూమి ఎక్కడిది లంజే, లంవిడి ఊరంతా నా వెనికే. ఇక మొన్న కోర్టుకు పోయి వచ్చినాక కోర్టు సార్ అన్నాడు కదా, గుడి చేసుకొని ఉండమ్మా అన్నాడు.
గట్టిగా గుడిసేసుకో
అంటే గుడి చేసుకున్నా, గుడి చేసుకున్నాక అందులోనే రెండు మూడు రోజులు వండుకున్నాం, తిన్నాం. తిన్నాక ఐదారు రోజులు వారం రోజులు దాకా ఏం అనలే. అయితే ఆ గుడిసెలు వేసిపోతుంది కదా, జర గట్టిగా వేసుకుందామని కన్నీళ్ళు వినీళ్ళు తెచ్చుకున్నాం. తెచ్చుకోగానే అది నాటంగానే ఊరికొచ్చిర్రు అందరు. ఊరికొచ్చి లంజ నీకు ఎక్కడిదే భూమి, ఇంత అక్క ఎక్కడిదే లంజ, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏ రాజ్యమే లంజ నీది, ఇది భూమి మాదే, కమిటీ వాది మేము కొన్నామే లంజ, ఇది ఇది మాది భూమి అని ఊరికొచ్చి నన్ను ఇటు అటు నెట్టి రెక్క పట్టి ఇటు గుంజి ఇటు గుంజి, నా భర్త నేను మేము ఇద్దరమే ఉన్నామాట. ఇక ఇద్దరిని కలిసి వాళ్ళిద్దరు కలిసి కొట్టిర్రు ఇక మామూలు. కమిటీ అలాట వాళ్ళకు, గ్రామానికి కమిటీ
గ్రామానికి అట
గ్రామానికి ఎస్సీలకు
అలాట, ఎస్సీలకు ఎస్సీలకు కమిటీ అలా అన్నారు.
ఎస్సీలకు
అది అక్కడ.
అప్పుడు మే అక్కడ వాళ్ళ అమ్మారు సారు, వాళ్ళ దగ్గర పోతలేరు వీళ్ళు.
అక్కడ నిలబడు వాళ్ళు పెడతారు.
ఆమె ఏం లేదు, ఆమె పెట్టింది కూసున్నది, ఊరిని అందరినీ మేపింది మేపింది కమిటీ ఆమె పక్కకు పోయింది. ఇది కూడిపెట్టప్పుడు కూడా లేదు, ఆమె వెళ్ళిపోయింది. ఇది కూడిపిచ్చింది వెళ్ళిపోయింది, ఏ ఊరికే పోయింది. కమిటీ వాళ్ళు అమ్మింది. వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి దీన్ని ఎట్లకెళ్ళి ఉండొద్దు, మన ఊరు ఊరికి రెండు వందల రెండు వేల మూడు వేల వేసుకొని దీన్ని ఉంచొద్దు ఇక్కడ, దీన్ని అక్కడ వెళ్ళగొట్టాలి, ఆ కోసకి వెళ్ళగొట్టాలని వీళ్ళంతా ప్లాన్ చేసుకొని మమ్మల్ని ఇట్లా ఆగం చేస్తాండ్రు. కులంలోకి రానియం మేము, వాళ్ళ ఇంటికి ఎవరి ఇంటికి పోయినా కూడా యాభై వేలు దండగేస్తాం మేము, వాళ్ళు మీ ఇంటికి రావద్దు, నువ్వు వాళ్ళ ఇంటికి పోవద్దు, అది ఒక్కిల్లే ఉండాలి అక్కడ అని అన్నారు వాళ్ళు. అంటే ఇక కులము కాదని మేము పోము, కులాన్ని పట్టుకొని మేము ఉంటాము, మాది మాకే కావాలి, మా భూమి మాకే కావాలి, మేం చెయ్యరు మాకు, మాది మాకే కావాలి, ఇదంతా మీరే సాయం చేయాలి.
అందరికీ నమస్కారం సార్, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం. మేము గత తాత ముత్తాతల కాడికి వెళ్ళి ల్యాండ్ మాదే సార్. ఇక్కడ ఇక్కడ నుంచి ఇప్పుడు మాకు రీసెంట్గా ఇక్కడ బర్రెలు కట్టేసేది ఉండే, ఇక్కడ తుమ్మ చెట్టు ఉండే, ఇక్కడ పెంట పోసేది, ఇక్కడ దాకా బర్రెలు కట్టేసేది సార్ మాది. మొన్న రీసెంట్గా మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందని మొన్న రీసెంట్గా మూడు నెలల కింద మేము సాఫ్ చేసుకున్నాం, మొత్తం చేసినాము. చేసినాక వీళ్ళందరూ వచ్చి పిల్లల పొక్కలు అన్నీ తీసినాక ఈ ఎవరైనా మెస్సర్ అంటే అయినా మోస గాథ మోస అంటే అయినా ముగ్గు పోపించిండు ఆయన ఉండి కూడా. మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు అయినా లంజ మీకు ఎక్కడిది అన్నట్టుగా మా అమ్మ మీదకి వచ్చి దౌర్జన్యంగా నైట్ నైట్ పిల్లల పొక్కలు తీసినాక నైట్ పన్నెండున్నరకు అందరూ తాగిపిచ్చి వచ్చి అందరికి తాగిపిచ్చి అది చేసి మా బాబాయ్ ఇంటికి లైట్ పెట్టినాము.
లైట్లు బంద్ చేసి
లైట్ పెడితే లైట్ బంద్ చేసి తాగిపిచ్చి అందరిని వచ్చి పిల్లల పొక్కలు మూసేసాం సార్. మూసేసినాక ఇట్లా అయితలేదు, మాకు తెగుతలేదు అని మేము ఏం చేసినాం, పిఎస్ దగ్గరికి పోయినాం, పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినాం సార్. సార్ వాళ్ళు కూడా మాకు సహకరించిండ్రు, సిఐ ఎస్ఐ సార్ కూడా. అక్కడనేమో వాళ్ళ ముంగటనేమో కొలిచిస్తామంటారు, మళ్ళీ ఇంటికి వచ్చినాకనేమో ఎవరు వస్తలేరు సార్, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉంటలేరు. మేము అట్ట పోయి వాళ్ళని బతిలాడి తీసుకొచ్చుకోవాలంట, అట్లయితేనే మేము వస్తాం లేకపోతే రాము అని వాళ్ళు అన్నారు సార్. మేము లాయర్ తోటి కూడా అడ్వకేట్ అడ్వకేట్ని పట్టుకొని కూడా మేము నోటీస్ కూడా పంపించినాం సార్. నోటీసు పంపితే నోటీసు పంపితే ఏం పీకుతారే లంజా అని కూడా తిడతానట రోడ్ల మీద. తిట్టినాక వాళ్ళు నైట్ తాగి నువ్వు అడ్వకేట్ సార్కే ఫోన్ చేసి మేము ఎంఆర్పిఎస్ము నువ్వు ఎట్లెట్లా పంపుతావని అడ్వకేట్ను కూడా అంటాం సార్. సిఐ సార్ తోటి అయితే సిఐ సార్ ఇక్కడికి వచ్చిండు, ఎస్ఐ సార్ వచ్చిండు. సిఐ సార్ ముంగట వీళ్ళకి భూమి ఉందా లేదా అని నడిచెర్లో స్నానం చేసి గంట కొట్టిండనంటే వాళ్ళది వాళ్ళకు ఉన్నారని సార్ ముంగట మాట్లాడిండు. మాట్లాడి సార్ కూడా అన్నాడు, మీకు లేదు వాళ్ళకి లేదు, నాటకాలు తింటారా వాళ్ళ భూమి వాళ్ళకి అని సార్ కూడా అన్నాడు. అంతే సార్. అది అన్నది. మా గురించి హైదరాబాద్కి వెళ్ళినాము. మా అన్నదమ్ముల మేము హైదరాబాద్లోనే ఉంటాము. మా అమ్మ డాడీ ఈడనే ఉంటారు. మొన్న రీసెంట్గా ఇల్లు కడదామని అంటే మా అమ్మ ఇట్లా పిల్లర్ పొక్కలు తీసింది. తీసి కట్టే టైంలో వాళ్ళు వచ్చి కూడిపిండ్లు. కూడిపినాక తిట్టి కొట్టిండ్లు కూడా. కొట్టినాక మా ఇక్కడ మా బాబాయిల ఇళ్ళకు పోతానట యాభై వేల దండగా మా బాబాయిలకు వేస్తారంట. కుల బహిష్కరం అనేది మామూలుగా చేస్తారంట. కులాన్ని మేము ఎక్కరించలేదు, మేము మాకు అధికారులతో మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, అధికారులు కూడా మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.